Hi friends, Narendra Modi గారి మీద ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేశారు విపక్షాలు. ఏమని కంప్లైంట్ చేశారు, ఎందుకు కంప్లైంట్ చేశారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. నరేంద్ర Modi గారు ఎలక్షన్ ప్రచారం ముగిసిన తర్వాత మళ్ళీ రిజల్ట్స్ వచ్చే లోపు జాన్ 1 వరకు కన్యాకుమారిలో వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గరికి వెళ్ళి అక్కడ ధ్యానంలో ఉంటాను అని ప్రకటించారు. ఈ విషయం మీడియాలో కూడా విస్తృతంగా వచ్చింది. మనం కూడా నిన్న మాట్లాడుకున్నాం. 2014లో నరేంద్ర Modi గారు ఎక్కడికి వెళ్ళారు, 2019లో ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు 2024లో ఎక్కడికి వెళుతూ ఉన్నారు అంటే ఎలక్షన్ ప్రచారం ముగిసి ఎలక్షన్ రిజల్ట్స్ రావడం కంటే ముందు ఆ మధ్యలో ఎక్కడెక్కడికి వెళ్ళారు అనేది మనం మాట్లాడుకున్నాం. Modi గారు కన్యాకుమారికి వెళుతూ ఉన్నారు అన్న విషయం మీడియాలో కూడా విస్తృతంగా వచ్చింది. అయితే తమిళనాడు రాష్ట్ర కార్యదర్శి కె బాలకృష్ణన్, సిపిఐఎం నాయకుడు, ఎలక్షన్ కమిషన్కు ఒక లెటర్ రాశారు. ఏమనంటే, Modi ధ్యానం అంశాన్ని మీడియాలో ప్రసారం చేస్తే అది ఎన్నికల కోడ్ను ఉల్లంఘించడమే అవుతుంది అని చెప్పి ఆయన లెటర్ అన్నమాట. బీజేపీకి ఇది లాభం చేకూరుస్తుంది. Modi ధ్యానం అంశాన్ని అటు మీడియాలోనూ ఇటు సోషల్ మీడియాలోనూ ప్రచారం చేస్తే ప్రధానమంత్రి నరేంద్ర Modi కి, ఆయన బీజేపీ పార్టీకి పెద్ద ప్రచారం లభించినట్టవుతుంది అని చెప్పి ఆయన లెటర్. మరోపక్క కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్కు లెటర్, మరోపక్క తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిషన్కు లెటర్. Modi ధ్యానం అంశం మీడియాలో ప్రసారమైతే ఎన్నికల సంఘానికి మళ్లీ మేం ఫిర్యాదు చేస్తాము అని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం అలియాస్ మమతా బెనర్జీ ఆమె మాట్లాడారు. ధ్యానం చేసుకునే వాళ్ళు ఎవరైనా కెమెరా తీసుకెళ్తారా అని చెప్పి ఆమె వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేశారు. నిజానికండి Modi గారు ఎప్పుడు ఎక్కడికి కెమెరాలు తీసుకెళ్లారు? ప్రధానమంత్రి ఎక్కడికైనా సరే వచ్చారు అని అంటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి జర్నలిస్టులు ఊరుకుంటారా? అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే ఔత్సాహికులైనటువంటి మీడియా ఛానల్స్లో పనిచేసే రిపోర్టర్స్ ఊరుకుంటారా? చిన్నా చితకా మనిష, 140 కోట్ల మందికి నాయకుడు నరేంద్ర Modi గారు. పైగా ప్రధానమంత్రి ఏమి లోపల వ్యవహారాలు, లోపాయికారి వ్యవహారాలు ఏం చేయట్లేదు. ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చేంత వరకు నేను ఎక్కడో టూర్కి వెళ్తాను అని చెప్పి విదేశాలకు వెళ్ళి ఎక్కడో తెలియని చోట్ల కూర్చోవడం లేదు నరేంద్ర Modi గారు కదా. మన భారతదేశంలో మన వివేకానందునికి ఇన్స్పిరేషన్గా నిలిచినటువంటి ప్రాంతం కన్యాకుమారి ప్రాంతం, వివేకానంద రాక్ మెమోరియల్, అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. మరి అక్కడ ఉండే రిపోర్టర్స్ ఊరుకుంటారా? అక్కడ ఉండే వాళ్ళే కాదండి, ప్రధానమంత్రి ఎక్కడికైనా వెళ్తున్నారు అని అంటే ఆటోమేటిక్గా మీడియా ఛానల్స్ వీళ్ళందరూ అక్కడికి వెళ్తారు. ఒక ఫోటో అయినా సరే సంపాదించాలని చెప్పి ప్రయత్నం చేస్తారు, అవునా కాదా? అలాంటి ఫొటోస్ వీడియోస్ మీడియాలో వచ్చాయనుకోండి, వస్తే ఏమిటి సమస్య? మమతా బెనర్జీ, కాంగ్రెస్ పార్టీ, సిపిఐఎం విపక్షాలు అన్నీ కింద మీద పడుతున్నాయి. Modi గారు ధ్యానం చేసే ఫొటోస్ ఏవి రాకూడదు అని, అసలు Modi గారి ధ్యానానికి సంబంధించి మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ వార్తలు విశేషాలు ఏవి రాకూడదని వీళ్ళు గగ్గోలు పెడుతూ ఉన్నారు. అన్నట్టండి ఏడో దశ అంటే చిట్ట చివరి దశ ఎన్నికల ప్రచారం గురువారం సాయంత్రంతో ముగిసింది. సో ఈ క్రమంలో తమిళనాడులో ఉన్న కన్యాకుమారిలో వివేకానంద శిలా స్మారకం దగ్గర 48 గంటల పాటు ధ్యానం చేస్తానని చెప్పి నరేంద్ర మోదీ గారు ప్రకటించారు. సో రాజకీయంగా దీన్ని ఒక దుమారం రేపేలాగా ప్రయత్నం చేస్తున్నాయి విపక్షాలు. ఇదంతా ఎన్నికల్లో గెలుపు కోసమే Modi చేస్తున్నారు అని చెప్పి ప్రతిపక్ష పార్టీల ఆరోపణలు స్టార్ట్ అయ్యాయి. దీనికి తోడు ఉండనే ఉందిగా ఎర్రచొక్క కమ్యూనిస్టు జర్నలిస్టులు దూరినటువంటి పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ లబోదిబో అంటున్నాయి. జూన్ 4వ తేదీ వరకు ఏమి చేయకూడదు, జూన్ 4వ తేదీ ఫలితాలు వెలువడతాయి, అప్పటి వరకు ఎన్నికలకు కూడా అమల్లో ఉంటుంది, ఆ తర్వాత ఎవరు ఎక్కడ ధ్యానం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు అని ప్రతిపక్ష రాజకీయ పార్టీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత దారుణంగా ఉందో చూడండి. సో జూన్ 4వ తేదీ లోపు ఎవరు ఎక్కడ ధ్యానం చేసుకోకూడదా? ఇప్పుడు ఎన్నికల ప్రచారం ముగిసిందండి. ముగిసిన తర్వాత Modi గారు ఎక్కడికైనా వెళతారు, ధ్యానం చేసుకుంటారు, కూర్చుంటారు, ఆయన ఇష్టం. వీళ్ల పెత్తనం ఏమిటి నరేంద్ర మోదీ గారి మీద? నరేంద్ర మోదీ గారు ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్పడానికి నరేంద్ర మోదీ గారు ఏమి ఎన్నికల ప్రచారం చేయట్లేదు కదా. ఇప్పుడు మే 30వ తేదీ సాయంత్రంతో ఎన్నికల ప్రచారం ముగిసింది, 7వ దశ ఎన్నికల ప్రచారం. Modi గారు వెళ్తారు, ప్రశాంతంగా ఆయన ధ్యానంలో కూర్చుంటారు, లేదో పూజ చేసుకుంటారు, ఏమైనా చేసుకుంటారు. వీళ్ళకి ఎందుకండి అసలు? మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యూకే వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన యుఎస్ఏ వెళ్ళారు. సరే, ఆరోగ్య పరీక్షలు అన్న పేరు మీద రకరకాల రాజకీయ నాయకులు రకరకాలుగా స్వాంతన పొందే ప్రయత్నం చేస్తారు. కొంతమంది ఎక్కడైనా సరే ఒక ఫామ్ హౌస్కో ఎక్కడో వెళ్ళి చిల్ అయ్యే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ఇష్టం, ఏమైనా చేస్తుంటారు. విపక్షాలకేంటి సమస్య? Modi గారు ధ్యానం చేస్తున్నారు అనేసరికి వీళ్ళు లబోదిబో అంటున్నారంటే భారతీయ సనాతన ధర్మానికి చెందినటువంటి ప్రతి అంశాన్ని విమర్శించడానికి Congress party, CPI, CPM, Mamata Banerjee, విపక్షాలు ఎంత నడుం కట్టుకొని ఉన్నాయో చూడండి. అంటే ధ్యానం చేయడము, అది కూడా వివేకానంద రాక్ మెమోరియల్ దగ్గరికి వెళ్ళి ధ్యానం చేయడము అన్నది విపక్షాలకు ఏదో ఒక భయంకరమైన అంశంలాగా కనిపిస్తుంది. నరేంద్ర మోదీ గారు ధ్యానం చేస్తున్నారా బాబు? నరేంద్ర మోదీ గారు ఎవరిని తిట్టట్లేదు, కొట్టట్లేదు. నరేంద్ర మోదీ గారు ఏమి దుష్ట ప్రయత్నాలు చేయట్లేదు, దుష్ట కార్యక్రమాలు చేయట్లేదు, అవునా కాదా? అంటే ఇది ఏం చెప్తుందంటే భారతీయ సనాతన ధర్మం మీద, అంటే హిందూ మతం మీద విపక్షాలకు ఏ స్థాయిలో పీకల దాకా కోపం ఉంది అన్నది ఆలోచించండి. అంతకుముందు కూడా నేను చెప్పాను, మీలో ఎంతమందికి గుర్తుందో లేదో తెలియదు. Yoga is a kind of exhibiting soft power of India అని చెప్పాను. ముఖ్యంగా యోగా దినోత్సవం. Modi గారు పోయిన సంవత్సరం యోగా దినోత్సవానికి ఎక్కడున్నారో గుర్తుందా? 2023లో గుర్తుందండి? అమెరికా వెళ్ళారండి నరేంద్ర మోదీ గారు. యుఎస్ఏ వెళ్ళి అక్కడ యోగా దినోత్సవంలో పాల్గొన్నారు. సో భారతదేశం యొక్క రకరకాల శక్తులు ఉంటాయి. ఈ యోగా అన్నది కూడా భారతదేశం యొక్క ఒక శక్తి. అంటే ఆరోగ్యం కోసం ఎప్పుడో ఎన్నడో పురాతనమైనటువంటి పతంజలి యోగ రహస్యాలు ఎప్పటి నుంచో అలా వస్తూ ఉన్నాయి గంగా ప్రవాహంలాగా కాలంలో. దాన్ని నరేంద్ర మోదీ గారు గురువుల ద్వారా నేర్చుకుని పాటించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఆరోగ్యంగా ఉండడానికి, అలాగే ఆయన మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి, అలాగే ధ్యానంలో ఉండి రకరకాల విషయాలు ఆలోచించడానికి, భవిష్యత్ ప్రణాళికలు వేసుకోవడానికి, ఆత్మజ్ఞానాన్ని సంపాదించడానికి ధ్యానం చేయడం అనేది మన మహర్షులు సూచించినటువంటి మార్గం, అవునా కాదా?
ఆ ధ్యానాన్నే సంవత్సరాల పాటు కొనసాగించి దాన్ని తపస్సు అన్నారు. ఎందరెందరో తపస్సులు చేసినటువంటి వారు ఉన్నారు, భగవత్ సాక్షాత్కారం పొందినటువంటి వారు ఉన్నారు. ఇది కలియుగం. నామస్మరణతో కలియుగంలో మనం అనుకున్నది సాధించవచ్చు అనేది ఉన్నది, పరమాత్మ సాక్షాత్కారం పొందొచ్చు అని. దాంతోపాటు ధ్యానము, యోగా ఇవన్నీ కూడా అండి పరమాత్మతో అనుసంధానమయ్యే అత్యంత అమూల్యమైనవి. దాన్ని నరేంద్ర Modi గారు పాటిస్తున్నారు. ప్రశాంతంగా కూర్చున్నారు ఒకవైపు, వీళ్ళ జోలికి రావట్లేదు, వీళ్ళని తిట్టట్లేదు. అవునమ్మా, వీళ్ళని ఏమన్నా తిట్టారు, నెక్స్ట్ 2 రోజుల పాటు కూడా ఇంకా ప్రచారం చేయకుండా ఇంకేదన్నా ఇండైరెక్ట్గా వీళ్ళని ఎక్కడో కూర్చొని ఇంటర్వ్యూల పేరు మీద వీళ్ళని తిడుతున్నారు అని అంటే నువ్వు మాట్లాడొచ్చు దాని గురించి. అది తిట్టకుండా నోరు మూసుకొని నరేంద్ర Modi గారు ఒక పక్కన కూర్చుంటే అది కూడా వీళ్ళకి ప్రాబ్లం అంటే ఎట్లా అండి? ప్రశాంతంగా ఆయన తిప్పలు ఆయన ఏదో ఉంటే ఇదంతా కూడా హిందూ మతం మీద ఉన్నటువంటి విద్వేషం అండి. అదే Modi గారు ధ్యానంగా కాకుండా ఇంకేదన్నా ఆటలాడుతూ కూర్చున్నాను అని చెప్పి అన్నారనుకోండి, దాని మీద విమర్శ చేయకపోవచ్చు వాళ్ళు. ఏదో టెన్నిస్ ఆడతాను, ఏదో క్యారమ్స్ ఆడతాను, ఏదో ఆటలాడుతూ కూర్చుంటాను అండ్ గోల్ఫ్ ఆడుతూ కూర్చుంటాను లండన్ వెళ్ళి, ఇట్లా ఏమైనా చేశారనుకోండి, దాన్ని మళ్ళీ ఏం విమర్శించకపోవచ్చు వీళ్ళు. సో ఇంత దారుణంగా ఉంది హిందూ మతం మీద వీళ్ళకున్న విద్వేషం. అది విషయం. ధన్యవాదాలు.